మహిళా అభివృద్ధితోనే సమాజాభివృద్ధి సాధ్యమవుతుందని, ఆ దిశగా కళింగ వైశ్య మహిళలంతా చైతన్యవంతులు కావాలని కళింగ వైశ్య భేరీ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు పిలుపునిచ్చారు.
శ్రీకాకుళం జిల్లా కళింగ వైశ్య మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు పద్మజ ఆధ్వర్యంలో గురువారం కళింగ వైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన విలేకరుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి నాలుగున వెయ్యి ఎనభై మంది మహిళలతో కోలాటం చేయటం గొప్ప చారిత్రాత్మకమైందని, ఫిబ్రవరి ఐదున ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో వెయ్యి ఎనభై మందితో కోలాట కార్యక్రమం ద్వారా కళింగ వైశ్య జాతి మహిళలకు గొప్ప ప్రతిష్ట తెచ్చిన వారవుతారని పేర్కొన్నారు. భవిష్యత్తులో జిల్లా కళింగ వైశ్య మహిళా సంఘం చేపట్టనున్న కార్యక్రమాలకు తమ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు.
రాష్ట్ర ఏపీటీఎఫ్ రాష్ట్ర సంఘం పిలుపు మే పిలుపు మేరకు కూడా అన్ని జిల్లాల్లో కూడా మున్సిపల్ సమస్యల మీద, ప్రధానంగా మున్సిపల్ సమస్యల మీద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో ఈ ప్రభుత్వం మున్సిపల్ విద్యను మొత్తంగా పాఠశాల విద్యలో విలీనం చేసింది. అయితే విలీనం ఒక్కటే చేసింది కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ పరంగా చేయాల్సినటువంటి ఆలోచన, న్యాయపరమైనటువంటి సమస్యలు ఎదురైతే వాటిని ఎలా పరిష్కరించుకోవాలనే దిశగా ఎక్కడ ఆలోచన చేసినటువంటి సందర్భం లేదు. దాని ఫలితంగానే ఈరోజు ఆరు ఏడు నెలలవుతున్నా సరే జీతాలు అందనటువంటి పరిస్థితి ఉంది. మరి మున్సిపల్ ఉపాధ్యాయుల యొక్క పిఎఫ్ ఏరియర్స్ అనేవి ఎక్కడికి వెళ్తున్నాయో కూడా తెలియనటువంటి ఒక అగమ్య పరిస్థితి అనేది ఈరోజు మున్సిపల్ ఉపాధ్యాయులు కనిపిస్తూ ఉంది. ఏపీ టీచర్స్ ఫెడరేషన్గా మేము మున్సిపల్ ఉపాధ్యాయులు పిఎఫ్ ఖాతాలను కూడా తెరిచి వెంటనే ఆ పిఎఫ్ ఏరియర్స్ సొమ్ము నా ఖాతాలో వేయాలని చెప్తున్నాం. ఈరోజు జనాభా పెరుగుదలకు అనుగుణంగా గత ఐదున్నర ఆరు దశాబ్దాలుగా ఏర్పాటు చేసిన పాఠశాలలు ఈ రాష్ట్రంలో తప్పితే ఎక్కడ కూడా నూతనంగా మున్సిపల్ పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి సందర్భం అనేది లేదు. పెరుగుతున్నటువంటి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా నూతన పాఠశాలను ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా కార్పొరేషన్ మున్సిపాలిటీ పేరుతో సర్వీస్ రూల్స్ లేనటువంటి సందర్భంలో ప్రమోషన్కు నోచుకోక ఏ స్థితిలో ఉపాధ్యాయుడు జాయిన్ అయ్యాడో అదే స్థితిలో రిటైర్ అయ్యవలసినటువంటి ఒక పరిస్థితి అనేది ఏర్పడింది. ఇది ఏ ఉద్యోగికి కూడా ఉండడం అనేది కరెక్ట్ కాదు. జాయిన్ అయినటువంటి ఉద్యోగి ఏదో ఒక స్థాయిలో ఉన్నతంగా ప్రమోషన్ పొందాల్సినటువంటి అవసరం ఉంది. మరి సర్వీస్ రూల్స్ అడ్డంకిని కూడా తొలగించి, సర్వీస్ రూల్స్ని అడ్డంకిని తొలగించి ప్రమోషన్స్ను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మున్సిపాలిటీలో ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ డిఈఓ పోస్టులు లేక, తనిఖీలు లేక మరి పాఠశాలలు సక్రమంగా పనిచేయని పనిచేసే స్థితిలో లేనటువంటి సందర్భం ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ డిఈఓ పోస్టులు కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వీటన్నింటినీ కూడా మున్సిపల్ ఉపాధ్యాయుల పట్ల ఈ రోజు ప్రభుత్వం ఏదైతే ఒక నిర్లక్ష్యమైనటువంటి ధోరణి ప్రదర్శిస్తుందో ఆ నిర్లక్ష్య ధోరణి విడనాడి ఈ సమస్యల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తక్షణమే వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఏపీ టీచర్స్ ఫెడరేషన్ గా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు డి సరస్వతి, ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి.